సంపూర్ణ మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ సహా అన్ని హామీలను నెరవేర్చకుండా జగన్మోహన్ రెడ్డి విస్మరించారని, నవరత్నాలు కాస్త నవమోసాలుగా మారాయని మాజీ మంత్రి టీడీపీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అధ్యక్షుడు కెఎస్ జవహర్ విమర్శించారు. ఎనభై ఐదు శాతం హామీలను నెరవేర్చకుండా ఆయన చేసిన మోసాలపై నవరత్నాలు జగన్ మేనిఫెస్టో పాదయాత్రలో ఇచ్చిన హామీలు అనే పేరుతో టీడీపీ ఒక పుస్తకాన్ని రూపొందించిందని, దాని ద్వారా ప్రజల వద్దకు వెళ్లి చైతన్యం తీసుకువస్తామని జవహర్ ప్రకటించారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మిక, కర్షక, ఉద్యోగ వర్గాలను తీవ్రంగా మోసం చేసిన జగన్ సంక్షేమాన్ని తానే రాష్ట్రానికి పరిచయం చేశారని, అభివృద్ధి చేసేసినట్లు బిల్డప్ ఇస్తున్నారని ధ్వజమెత్తారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు మద్యపాన నిషేధం చేయటానికి సాధ్యం కాని విధంగా బ్యావరేజెస్ కార్పొరేషన్ను తాకట్టు పెట్టి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఘనత జగన్కే దక్కుతుందని ఎద్దేవా చేశారు. ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చినట్లుగా జగన్తో సహా వైసీపీ శ్రేణులు తెగ ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నాశనం చేసి భవిష్యత్తు లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగనన్న కాలనీ పేరుతో నీట మునిగిపోయే ఆవ భూములకు కనీస రేటు కంటే నాలుగైదు రెట్లు అదనపు ధరకు కొనుగోలు చేసి ప్రజాధనాన్ని లూటీ చేశారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చని వాటిపై విస్తృతంగా ప్రచారం చేయడానికి టీడీపీ సిద్ధమవుతోంది. చంద్రబాబు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడే తాను పోటీ చేస్తానని ఒక్క ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. చంద్రబాబు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడే తాను పోటీ చేస్తానని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. టీడీపీ జిల్లా media cell convener Kuchipudi Srinivas తదితరులు పాల్గొన్నారు.
పాదయాత్రలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా హామీలు ఇచ్చింది నాలుగు వందల ఎనభై, అమలు చేసింది తొమ్మిది మూడు, పాక్షిక అమలు తొమ్మిది, మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిదికి తొంభై ఎనిమిది శాతం అమలు చేయలే. ప్రధానంగా ఉద్యోగ ఉపాధి కార్మిక వర్గాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది జగన్మోహన్ రెడ్డి అదేంటో తెలియకుండా హామీ ఇచ్చాను, దానిలో ఇంత క్రిటికాలిటీ ఉందని కానీ దానిలో ఇంత డెప్త్ ఉందని కానీ నాకు తెలియదు, అమాయకంగా తెలియనితనంతో ఇచ్చాను, నన్ను వదిలేయండి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలని దళితులకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేసినటువంటి పరిస్థితి. బీసీలకు సంబంధించి కానీ, ఎస్టీలకు సంబంధించి కానీ, మైనారిటీలు కానీ మొత్తం నూట ఇరవై పథకాలను రద్దు చేసి ఏ ఒక్కటి కూడా పునరుద్ధరించకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇక విద్యారంగం అయితే పూర్తిగా ప్రయోగశాలగా మారిపోయినటువంటి పరిస్థితి. ఏది కూడా అమలుకు నోచుకున్నటువంటి హామీలు ఇచ్చి ఉపాధ్యాయులు లేకుండా ఏ విధంగా టోఫెల్ అమలవుతుంది, అదేవిధంగా ఉపాధ్యాయులు లేకుండా బైజూస్ ఎలా ఉంటుంది? అదేవిధంగా ఈరోజు మనం చూస్తే డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ వర్చువల్ క్లాస్ రూమ్స్ కానీ ఎక్కడా కూడా లేకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారి సమయంలో పెట్టినటువంటి virtual class rooms, digital class rooms తప్ప అదనంగా ఎక్కడా చేయలే. ఏ నియోజకవర్గంలో ఏ హామీ ఇచ్చాడు, ఆ హామీలు ఎంతవరకు అమలయ్యేదనే దాన్ని పర్టికులర్గా ఒక పుస్తకం తీసుకొచ్చి రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఆయన కేవలం హామీలకే పరిమితం అయ్యాడు తప్ప ఎక్కడా కూడా హామీలు అమలు చేసినటువంటి పరిస్థితి లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఎనభై ఐదు శాతం వైఫల్యాలతో జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలు పాలన సాగింది. రాబోయే రోజుల్లో కూడా చేసే అవకాశం లేదు. దాంతోపాటుగా ఈరోజంతా రాజకీయ ప్రయోగాలకు వేదికగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఉంది. ఈరోజు పాలన అనేది గాలికి వదిలేశారు. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరిని ఎక్కడ మార్చాలా, ఇది తప్ప ప్రజల బాగోగుల గురించి కానీ, ప్రజల ఆశయాల గురించి కానీ, ఆశల గురించి కానీ, ఈ రాష్ట్ర పరిపాలన గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా చూడటం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని రంగాలను కుదేలు చేసినటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా చెప్పాలంటే మద్యపానం గురించి మనం ఎక్కువసేపు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నాసి రకం మద్యం తీసుకొచ్చి, అదేవిధంగా కరోనా సమయంలో ఉపాధ్యాయుల లైన్లో నిలబెట్టి మద్యాన్ని అమ్మినిచ్చే దగ్గర నుంచి ఈ నాసిరకం మద్యం తాగి ప్రజలు ఏ విధంగా చనిపోతున్నారు, ఇవన్నీ కూడా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలని వంచింపజేసి మోసం చేసినటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ హామీల అమల్లో జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాం.